ఏమండి, నేను సర్వమత మానవాళి సమస్త జీవకోటి క్షేమం కోరి, అలాగే సర్వ జగత్ క్షేమము విశ్వశాంతి కోరి, అలాగే అందరూ తల్లిదండ్రులే నిజమైన దైవాలని తెలుసుకొని వారి సేవలు చేసుకోవాలని ఇట్టి ఆశలతో ఈ అనంత విశ్వదాతకు నూట ఒక్క కొండలపై ఆరాధనలు చేశాను. ఇది బూటకము కాదు, చెప్పినంత తేలికేమీ కాలేదు. ఈ విషయాన్నే లోకానికి ప్రచారం చేయలేకపోతున్నాను. ఈ విషయం పక్కన పెడితే ఇక ప్రస్తుత విషయానికి వస్తున్నా. మన మానవ జాతిలో ప్రతి ఒక్కరు కూడాను ప్రతి నిత్యము నిద్రావస్థలోకి కొన్ని గంటలు వెళ్తారు కదా. ఇలా ఒక మానవుడే కాదు, చాలా జీవజాతులు అంతే కదా. అయితే అయితే ఇట్టి నిద్ర అంటే ఏమిటి అంటే, అయితే ఆ నిద్ర ఏమిటి అంటే నిద్రయే అనుకుంటాం. కానీ ప్రతి జీవిలో కూడా దేవుడు అనేవాడు ఉంటాడు. అదే ప్రాణము. అట్టి ఆ ప్రాణమే ఈ శరీరంతో ఎన్నెన్నో కర్మలకై ఈ శరీరాన్ని కదిలిస్తూ ఉంటుంది. నిత్యము మనము కర్మలు చేసేది నిజమే కదా. ఆ విధంగానే ఈ రోజు ఈ కర్మ ముగిసింది, ఇక రేపు ఏమి కర్మ చేయాలి అనేది అట్టి విషయం ఈ శరీరానికి తెలియనే తెలియదు. ఈ శరీరంతో ఆత్మే కదా పని చేపించేది. అయినా సరే దానికి కూడాను రేపు ఏం చేయాలో ఏం చేపించాలో తెలియదు. ఇక అందుకే ఈ ఆత్మ అనేది రాత్రిపూట ఇక్కడ పెట్టేసి ఇక పరమాత్మ వద్దకు వెళుతుంది. ఇక ఆడికి వెళ్ళి, అయ్యా ఈరోజు కార్యక్రమం ముగిసింది, ఇక రేపు ఏమి చేపించాలి? ఇక ఆ పరమాత్మ ఈ ఆత్మకు రేపు నీ శరీరంతో ఏం చేపించాలి? ఇక అప్పుడు ఆ పరమాత్మ ఇక అటు ఆత్మకు రేపు నీ శరీరంతో ఇదిగో ఫలాని పని అంటూ ఆ విధంగా అప్పగిస్తాడు. ఇక అప్పుడు ఆ బాధ్యతను పట్టుకొచ్చి మరలా తన శరీరంలోకి ఆత్మ చేరుతుంది. అలా అందరి ఆత్మలు కూడాను అంతే. ఇక తెల్లవారుతుంది. ఇక రాత్రి అక్కడి నుంచి తాను ఏ కార్యక్రమం తెచ్చాడో ఇక దానినే ఇక ఆ శరీరంలో ఉన్న ఆత్మ ఆ శరీరాన్ని బయలుదేరించి విధి విధానం ప్రకారంగా ఆ పరమాత్మ ఏమి అప్పగించాడో అక్కడికి తీసుకెళ్ళి ఇక అట్టి కర్మనే తనపై ఉన్న శరీరంతో ఆ విధంగా సాగింపజేస్తుంది. ఆ పరమాత్మ ఏమి చెప్పాడో ఈ జీవాత్మకు దానినే ఈ జీవాత్మ తన శరీరంతో ఇక అట్టి కర్మనే ఈ శరీరంతో చేపిస్తూ ఉంటుంది. ఇదన్నమాట ప్రతి మనిషి నిద్రపోవడానికి కారణము. ఇది నిద్ర యొక్క రహస్యము. ఆ విధంగా ఆ రోజు ముగిశాక తర్వాత మరలా తీసుకొచ్చి ఆ శరీరాన్ని ప్రశాంతంగా పండబెడుతుంది, నిద్రలో పంపిస్తుంది. అలా వెళ్ళి, అయ్యా ఈరోజు కార్యక్రమం కూడాను సంపూర్ణం చేపించాను, మరలా రేపు ఏం చేపించాలి? ఇక మరలా ఆ పరమాత్ముడు మరోనాటి కార్యక్రమాన్ని కూడాను ఆ జీవాత్మకు వివరిస్తాడు. ఆ బాధ్యత పట్టుకొని మరలా తిరిగి వచ్చి తన శరీరంలో చేరుతుంది. అలాగే మళ్ళను తెల్లారుతుంది. ఇలా జీవితాంతం కూడాను అలా ఏ జంతువులైనా కూడాను అంతే. అయితే ఈ విచిత్ర విధి ఈ విచిత్ర విశ్వ విధి విధానం ప్రకారంగా ఏదైనా ప్రమాదం సంభవించే రోజు కూడాను ఎప్పటిలాగానే ఆత్మ అనేది శరీరాన్ని ఇక్కడ నిద్రావస్థలో ఉంచి ఆ పరమాత్మ వద్దకు వెళుతుంది. ఇక అప్పుడు ఆ పరమాత్మ, ఈ రోజు నీవు పలాని చోట తీసుకెళ్ళు, పలాని రాలి లారీ తగులుతుంది, పలాని చెట్టు మీద నుంచి కింద పడతాడు, ఆ విధంగా ఆ శరీరానికి దాని యొక్క విధి విధానం ప్రకారంగా గాయాల పాలవుతుంది. అలాగే ఆ శరీరం కూడాను ఈ సృష్టికి తాను చేయవలసిన కర్తవ్యం అనేది ముగిసింది కనుక ఇక దానిని అక్కడ వదిలేసి నీవు వచ్చేయి అంటే కూడాను ఆ విధంగా కూడాను ఆ ఆత్మ అనేది తీసుకెళ్ళి ఆ ప్రమాదం చేపించి గాయాల పాలైన చేపిస్తుంది. లేక మరణము అనే మాయ ద్వారా దానిని అక్కడ వదిలేసి అట్టి ఆత్మ ఇక నేరుగా ఆ పరమాత్మ వద్దకు వెళుతుంది. అంతటి విచిత్ర విశ్వరాశం అనేది ఈ శరీరానికి ఏ మాత్రమూ తెలియకుండా ప్రతి నిత్యము జరుగుతూ ఉంటుంది. కడదాకా కూడాను అంతే జరుగుతూ ఉంటుంది. ఇది విచిత్ర విశ్వరాశము, ఇది మహా విచిత్రమై ఉంటుంది. ఇంతటి విశ్వరాశం అనేది ఎవరి ఆత్మైనా సరే వారి శరీరానికి ఏ మాత్రము తెలియనివ్వదు. కానీ అయితే తాడూరి రామబ్రహ్మము బొల్లోజు శేషమ్మ అను ఈ దంపతులకు జ్యేష్ఠపుత్రుడిగా వారు నాకు ఇచ్చిన ఈ జన్మతో అందరిలాగా నా శరీరంలో కూడాను ఉండబడే ఆత్మ అందరిలాగానే ప్రతి రాత్రి నన్ను పండబెట్టి అలాగే వెళ్ళి వస్తుంటే ఇక ఒక రోజు నా ఆత్మ అనేది నేను నిత్యము వెళ్ళి వచ్చేది ఇదిగో ఇలా నేను రేపు నీతో ఏమి చేపించాలో ప్రతిరోజు కూడా నిన్ను ఇక్కడ పండబెట్టి వెళ్ళి అడిగి వస్తుంటాను అని నా ఒక్కడికి మాత్రమే నా ఆత్మ నా శరీరానికి బోధించింది. <laughs> ఇది బూటకంలాగా అనిపించింది కదా. ఈ విచిత్ర విశ్వరాశం అనేది బూటకమనే నాటకమే మరి. సరే, ఇక ఉంటాను.